రద్దు కోసం ఒకటిన మహాధర్నా. సో సిపిఎస్ రద్దు కోసం ఒకటిన మహాధర్నా అయితే చేయబోతున్నారు తెలంగాణ వ్యాప్తంగా. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలనే డిమాండ్తో పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టేందుకు ఉపాధ్యాయులు సిద్ధమవుతున్నారు. ఈ అంశంపై ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి, పిఆర్ఈయుటిఎస్ అధ్యక్షుడు గండు లక్ష్మణ్ గుండు లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి పులగం దామోదర్ రెడ్డితో కలిసి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. సిపిఎస్ రద్దు కోరుతూ తమకు అందుతున్న వినతి పత్రాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తామని తీసుకెళ్తున్న స్పందన లేకపోవడంతో ఉద్యమ కార్యాచరణ నిర్ణయించినట్లు చెప్పారు. సెప్టెంబర్ ఒకటిన విద్రోహ దినం పేరుతో హైదరాబాద్లో మహాధర్నా చేపట్టాలని నిర్ణయించారు. దీనికన్నా ముందు జిల్లాల పర్యటన చేపట్టేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్లు చెప్పారు. సిపిఎస్ రద్దును ఉపాధ్యాయులతో ఆపకుండా ఇతర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో కూడా సమన్వయం చేసుకునే యోచన చేస్తున్నామని చెప్పారన్నమాట. ఈ విధంగా సెప్టెంబర్ ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా మహాధర్నా జరగబోతుంది ఉద్యోగులకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.